హలో అండి, ఈరోజు వచ్చేసి నేను పంజాబీ డ్రెస్సెస్ అనేవి స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. కటింగ్ అనేది నేను మీకు ఒక షార్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు ఒకవేళ కటింగ్ నచ్చితే కనుక, ఒకవేళ ఫుల్ వీడియో కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి. నేను ఎలా కటింగ్ చేస్తాను, చాలా సింపుల్గా కటింగ్ చేస్తాను. పంజాబీ డ్రెస్సెస్ వచ్చేసి నేను పెద్ద ఎక్కువగా కటింగ్స్ మెజర్మెంట్స్ ఏం తీసేసుకోను, ఓన్లీ నెక్ సంఖ మాత్రమే తీసేసుకుంటాను. మిగతా మొత్తం అందాజుగా కట్ చేసుకుంటాను అనమాట. కుట్టులోకి మాత్రం వదిలేసుకొని కటింగ్ అనేది చేసేసుకుంటాను. చాలా సింపుల్ కటింగ్ అన్నది, చాలా సింపుల్ మెథడ్లో కట్ చేసుకుంటాను. అలాగే ఇప్పుడు వచ్చేసి ఒక్కొక్క పంజాబ్ డ్రెస్సెస్కు ఒక్కొక్క నెక్ అనేది కట్ చేసుకున్నాను అనమాట. మొత్తం ఒక 3-4 పంజాబ్ డ్రెస్ కటింగ్ చేసేసుకున్నాను. నెక్ మోడల్ ఇప్పుడు మనకు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అలాంటి నెక్స్ట్ డిజైన్స్ కట్ చేశాను అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం అనమాట. చాలా సింపుల్గా కట్ చేశాను, ఎందుకంటే ప్లెయిన్ కదా పంజాబ్ డ్రెస్సెస్, సింపుల్గా ఉంటేనే నెక్స్ట్ బాగుంటాయి అనమాట. చూడండి నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఒక్కో దానికి ఒక్కో రకం అనమాట. అన్ని కట్వర్క్ షేప్లో ఒకటి, ఒకటి హోల్ షేప్లో ఒకటి, ఇంకోటి వచ్చి అలా. ఈ మూడు పంజాబ్ డ్రెస్ వచ్చేసి ఈ విధంగా నెక్స్ అనేవి కుట్టేసాను అనమాట. ఇవి కుట్టిన తర్వాత ఎలా ఉన్నాయో ఇంకో నెక్స్ట్ వీడియో.